హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే కిచెన్‌లోకొచ్చేసాను. మీకు వీడియో స్టార్టింగ్‌లోనే బ్రోకోలీ చూయించాను గదా! ఈరోజు కూడా నిన్నట్లాగానే కొంచెం ఎర్లీగా లేసాననమాట. మార్నింగ్ 5కి లేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్‌లోకొచ్చేసాను. ఈరోజు ఏం చేస్తున్నాను అంటే బ్రోకోలీ టమాటో కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత చపాతీ చేస్తున్నాననమాట. చెప్పిన గదా నిన్నటి నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిందని చెప్పేసి. మొన్నటిదాకానేమో సింపుల్ సింపుల్ టిఫిన్‌లు చేసి మా సార్‌కి ఇచ్చేసిన. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినంక అలా ఉండదనమాట. ఏంటి అంటే వాళ్ళకు కొంచెం టిఫిన్ మీద బోర్ రాకుండా ఉండాలి కదా! అందుకని చెప్పేసి నిన్ననేమో అటుకుల ఉప్మా చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి పిల్లలకి ఫేవరెట్ అనమాట brocolli curry. తర్వాత చపాతీ. ఇంకా వాళ్ళ కోసం అయితే వండేస్తున్నాను. ఫస్ట్ ఏమనుకున్నానంటే ఫస్ట్ హీటర్ ఆన్ చేసిన. ఆన్ చేయగానే అదేంటి అంటే స్ప్రింగు కొంచెం కొంచెం కాలిపోతూ ఉందనమాట. అందుకే ఆ హీటర్ రావట్లేదు. హమ్మయ్య! హీటర్ రావట్లేదు కదా! గ్యాస్ మీద కర్రీ వండితే ఒక 20 నిమిషాలలో అయిపోతది. అదే హీటర్ మీద అయితే డబల్‌కి డబల్ టైం అయితదని చెప్పేసి నేను రిలాక్స్‌గా వండేయొచ్చులే అని చెప్పేసి నేను అనుకున్నా. ఇక ఎప్పటిలెక్కనే కూర ఎట్లా వండుతా గట్లనే ఇయాల కూడా వండుతున్నా. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని తర్వాత జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాననమాట. ఒక 2 పెద్ద సైజ్ టమాటోస్ తీసుకున్నాను. బ్రోకోలీలో గ్రేవీ ఎక్కువ తిక్కుగా ఉండదనమాట. టమాటోస్ ఎక్కువ ఏస్తే తిక్కుగా ఉంటుంది. కానీ టమాటోస్ తక్కువ వేయడం వల్ల ఏంటి అంటే అవి మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్ అట్లనే ఉంటాయనమాట. ఏంటి అంటే మనము ఒకటే రోజు 2 కూరలు వండలేం కదా! అంటే ఒక పూటకి వండుతాము. అవే 2 పూటలు తింటాం కదా! అలా అని చెప్పేసి నేనేం చేసినా అంటే ఒక 2 టమాటోస్ అయితే వేసేసాననమాట. నేను ఇందాక వేడి నీళ్ళలో నానబెట్టేసాను కదా! టమాటోస్ వేసిన వెంటనే బ్రోకోలీ కూడా వేసుకుంటున్నాను. మనం బ్రోకోలీని సెపరేటు ఉడికించాల్సిన అవసరం ఏమి ఉండదనమాట. ఎందుకు అంటే బ్రోకోలీ మొత్తం సాఫ్ట్‌గా అయిపోతది వేడి నీళ్ళల్ల నానబెట్టంగానే. ఇక చూసినా నేను కర్రీ వండేస్తున్నాను. మా సార్ అయితే "ఏమైంది గ్యాస్ మీద వండుతున్నావు" అని చెప్పేసి మా సార్ అంటే అది పని చేస్తలేదని చెప్పిన. ఒక 10 నిమిషాలలో దాన్ని సెట్ చేసిండు. ఇక నేను కూడా హీటర్ మీదకి కడాయి అయితే పెట్టేశాననమాట. ఇటు పక్కన చపాతీకి పిండి పిసికేస్తున్నాను. నేనేమనుకున్నానంటే మంచిగా కొంచెం గ్యాస్ మీద వండితే ఏంటి అంటే ఒక టమాటో వేసినా కూడా కొంచెం చిక్కగా అవుతుందనమాట కర్రీ. ఇలా హీటర్ మీద ఏంటి అంటే అంత చిక్కగా అవ్వదు. అందుకని చెప్పేసి నేను అట్లా అనుకున్నా. కానీ మా సార్ వచ్చేసేమో "నీకు అల్పం బాగా ఎక్కువైపోయింది. 2 హీటర్లు ఉన్నాక కూడా నువ్వు గ్యాస్ మీద ఎందుకు వండుతున్నావు" అని చెప్పేసి మా సార్ అంటుండు. ఎట్లాగో దోస రాదు అని చెప్పేసి దోస దాని మీదనే చేస్తావు. కొన్నిసార్లు హడావిడి అయితుంది, లేట్ అవుతుంది అని చెప్పేసి గ్యాస్ మీదనే వంట చేస్తావు. పూరి దాని మీదనే చేస్తావు. అన్నీ దాని మీదనే చేస్తే ఇంకా హీటర్స్ ఎందుకు? ఇక్కడోళ్ళు ఎంత మంచిగా హీటర్స్‌ని యూజ్ చేస్తారు. గ్యాస్ 3 సంవత్సరాలకో, 2 సంవత్సరాలకో నింపిస్తారు. నీ వల్లనైతే నేను సంవత్సరానికి ఒక్కసారి నింపియాల్సి వస్తుంది అని చెప్పేసి మా సార్ అంటుండు. ఇక సర్లే అని చెప్పేసి ఇక పొద్దుగాల కొద్దిసేపు మా సార్ చెప్పే సుప్రభాతం విన్న తర్వాత ఇక్కడనైతే ఒకవైపు చపాతీ చేస్తున్నాను. ఒకవైపు వచ్చేసేమో కర్రీ వండుతున్నాను.
ఏంటి అంటే నేను ఉప్పు, కారం ఇవన్నీ డబ్బాలలోనే పెట్టేసుకుంటాననమాట. ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అంతా కారము, కొంచెం సాల్టు, ధనియాల పొడి, పసుపు ఇవన్నీ ఒకటేసారి ఏసుకొని కలిపేస్తున్నాను. తెలుసు కదా! ఇప్పుడు ఇది కరెంట్ హీటర్ కాబట్టి ఊకే ఒక నిమిషం ఫ్రై చేసుడు, మళ్ళా ఇవన్నీ ఏసుడు అట్లా ఉండదనమాట. ఇక నేను గూడా వంట చేయడానికి అంత ప్రాసెస్ ఏం వాడననమాట. జస్ట్ ఫస్ట్ నూనె పోసి అవన్నీ ఏసినామా, తర్వాత కూరగాయలు ఏసినామా, అటు ఇటు కలిపినామా, ఉప్పు, కారం అయన్నీ ఏసి మూత పెట్టినామా, గ్రేవీ మంచిగా చిక్కగా వచ్చిందా, ఉడికిందా, బంద్ చేసినానా అన్నట్టే ఉంటదనమాట. చాలా సింపుల్‌గా ఉంటది నా వంట అయితే. నాకు నచ్చుతది. మా వాళ్ళు గూడా మంచిగానే తింటారు. మరి మీకెట్లా అనిపిస్తదో ఏమో గానీ. ఇక ఇక్కడైతే చపాతీ చేస్తున్నాననమాట. ఎప్పుడైనా సరే ఆ హీటర్ మీద చేసేది చపాతీ. కానీ ఈరోజు దాని మీద కర్రీ వండుతున్నాననమాట. ఏంటి అంటే ఆ స్ప్రింగ్ అనేది కొంచెం లేసినట్టుగా వచ్చిందనమాట మా సార్ జాయింట్ చేయడం వల్ల. సో, దాని మీద ఇప్పుడు నేను ఇక్కడ ఇది పెట్టాననుకో రొట్టె పెంక, ఆ స్ప్రింగ్ అనేది ఖచ్చితంగా ఆ రొట్టె పెంకకి ఆనుతదనమాట. ఆనినప్పుడు ఇప్పుడు నేను చపాతీని ఇలా డైరెక్ట్‌గా ముట్టుకోలేననమాట. నాకు కొంచెం షాక్ లాగా వస్తది. సో, అందుకే దాని మీదనేమో నేను కూర పెట్టేసాను. దీని మీదనేమో చపాతీ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే చపాతీ అయితే ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అయితా. ఫస్ట్ కొంచెం చిన్నగానే చేస్తాననమాట. మరీ పెద్ద పెద్దగా ఉండవు నేను చేసే చపాతీలన్నీ. కొంచెం చిన్నగా చేసేసి తర్వాత వన్ సైడు చపాతీ ఏసిన తర్వాత కొంచెం లైట్‌గా ఆ పిండి మొత్తం ఆవిరైనట్టు ఉంటది కదా! ఇంకా రెండో వైపు మలిపి అది మంచిగా కాల్చిన తర్వాత ఫస్ట్ వైపు ఆవిరైంది చూడు, అది పెంక మీదేసి పైనుంచి చపాతీ పెట్టి చిన్నగా ప్రెస్ చేస్తాననమాట. ఇలా ప్రెస్ చేయడం వల్ల చపాతీ అనేది ఫుల్కలాగా తయారైతది. బీహార్ వాళ్ళందరూ ఇక్కడ ఇట్లనే చేస్తారనమాట చపాతీసు. ఇంకా కర్రీ వండేసాను. కర్రీ చల్లారనే చల్లారలేదు. మా సార్ అంటుండు కదా! నాకు టైం అయితుంది బాక్స్ పెట్టి, నాకు టైం అయితుంది అంటే, ఇంకా మా సార్‌కి కూడా ఎప్పుడు పింక్ కలర్ బాక్స్‌లో పెడతా అనమాట కర్రీ. ఈరోజు కర్రీ చల్లారలే అనమాట. అందుకని చెప్పేసి మళ్ళా వేడి వేడి కర్రీ ప్లాస్టిక్ బాక్స్‌లో వేసిననుకో ఈయనే సగం కాలిపోతది అన్నట్టుగా నేనైతే ఆ స్టీల్ బాక్స్‌లో వేసిన. మా సార్ వాళ్ళకేమో 5, 5 చపాతీలు పెట్టిన. ఇంకా మా విషుకొచ్చేసేమో 3 చపాతీలు పెడతా అనమాట. ఇక్కడ బీహార్ వాళ్ళందరూ చపాతీలు ఎక్కువ తింటారు కదా! వాళ్ళ క్లాస్ వాళ్ళు కూడా అందరూ చపాతీలే తీసుకొస్తారనమాట. ఒక్కొక్కరు 4, 5 తింటారు పిల్లలు. అవి చిన్నగా ఉంటాయి కదా! ఇంకా విషుకి కూడా నేను 3 పెడతాననమాట. ఎప్పుడు 2 ½, 3 వరకు కంప్లీట్ చేస్తది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్‌ట్రా ఉండాలన్నట్టుగా పెడతాననమాట. తర్వాత తనకు కూడా కర్రీ తర్వాత పెడదాము చల్లారినంక అని చెప్పేసి అవన్నీ పక్కన పెట్టేసి, ఇక్కడొచ్చయితే బట్టలు తీస్తున్నాను. ఏంటి అంటే ఇవి నిన్న ఉతుకుతా కదా! ఆ బట్టలనమాట. నిన్న ఉతికిన బట్టలు తీసి సాయంత్రం రోజు ఇలా వేస్తాననమాట. ఇంట్లో లోపల ఏసిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు డోర్‌లన్నీ క్లోజ్ చేస్తా. క్లోజ్ చేసి ఫ్యానేస్తా అనమాట. 2 ఫ్యాన్‌లేయడం వల్ల హీటర్స్ ఆన్‌లో ఉంటాయి కదా! ఆ హీటర్స్ వేడికి, ఆ ఫ్యాన్ గాలికి ఆ బట్టలైతే సగం ఆరిపోతాయి. ఒకవేళ ఆరిపోనివి ఉన్నాయనుకో మళ్ళీ పక్కనే వేసేస్తాను. లేదు అంటే 9 తర్వాత బయట కొంచెం ఎండలాగా వస్తుంది అప్పుడైతే బయట వేస్తాననమాట. ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇల్లు ఊకేసాను. ఇంకా విషులేసింది. తనకైతే 1 గ్లాస్ వామ్ వాటర్ ఇచ్చేసి ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాననమాట. కన్నయ్య కూడా చపాతీలోకి తనకి కర్రీనే కావాలి. తనకు కూడా చాలా ఇష్టము. కానీ కొంచెం కూడా డ్రెస్ మీద పడకుండా మంచిగా నీట్‌గా తినేస్తాడనమాట. అందుకే నేను ఇలా కర్రీస్ పెట్టడం అయితే నాకు అంత భయం ఏమి అనిపించదు. ఇప్పుడు పల్లీ చట్నీ చేసి పెట్టినా కూడా, తర్వాత ఇంకోటి పప్పు ఉంటుందిగా, పప్పు పెట్టినా కూడా అసలు డ్రెస్ మీద కొంచెం కూడా వాడు పడేసుకోడనమాట. తనే కాదు విషు కూడా అంతే. తను ఎల్‌కేజీ నుంచి కూడా అట్లేం పడేసుకోలేదు ఇంతవరకు అయితే. అందుకే నేను ఏ కర్రీ వండినా కూడా, ఇంట్లో ఏ చేసినా కూడా హ్యాపీగా పిల్లలకైతే పెట్టేస్తూ ఉంటాననమాట. ఇక్కడ ఏంటి అంటే ఇందాక బట్టలు తీసి ఆడ పెట్టాననమాట. పిల్లలకి టైం అవుతుందని చెప్పేసి హడావిడిగా చేస్తున్నాను. అయితే ఏంటి అంటే విషు బ్రష్ చేస్తుంది. కన్నయ్య కూడా లేచిండు. వాళ్ళిద్దరు బ్రష్ చేసుకుంటారు కదా! వాళ్ళు బ్రష్ చేసుకునే వరకు ఖచ్చితంగా 10 మినిట్స్ టైం పడుతుంది కదా! ఈలోపు ఇంకా ఉతిగా ఉండడం ఎందుకు అని చెప్పేసి ఈడ ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ బట్టలన్నీ మడత పెడుతున్నాననమాట. కొన్ని ఏంటి అంటే ఆరలేదు. అంటే కొంచెం పచ్చిగా ఉన్నా కూడా ఇప్పుడు మనకు ఏంటి అంటే చేతులు చల్లగానే ఉంటాయి కాబట్టి తెలీదని చెప్పేసి నేను చెంపకు పెట్టుకొని చూస్తూ ఉంటాను అనమాట. అంతేగాని ఇంకా వేరే రకంగా అయితే అనుకోకండి. కొన్ని బట్టలు అయితే ఆరిపోయినాయి. కొన్ని పాయింట్లు అనేవి తిక్కుగా ఉంటాయి కదా! ఇవేంటి అంటే ఇప్పుడు వింటర్‌లో వేసుకునే బట్టలు అనమాట. ఇవి కొంచెం స్వెటర్‌కి దగ్గరలో ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ బట్టలు అయితే ఆరలేదు. ఇంకా ఇక్కడ బెడ్షీట్లు ఇవన్నీ ఆరిపోయినాయి కదా! మా విషు అన్నది కదా, మమ్మీ బ్రష్ చేసుకున్నాం కదా, కొంచెం టైం ఉంది ఏమన్నా చదువుకోనా అంటే, అది ఇంగ్లీష్‌లో కొన్ని వర్డ్స్ ఉన్నాయన్నమాట డిక్టేషన్‌వి. అవి చూడకుండా అయిపోనానా అని చెప్పేసి తనకు చూపించాను. ఏంటి అంటే నేను కరెక్ట్ వాళ్ళని 8కి రెడీ చేస్తాననమాట. 8 నుంచి 8:45 వరకు రెడీ చేస్తాననమాట. టైం వచ్చేసేమో 7:50 అవుతుంది కదా! ఇంకో 10 మినిట్స్ టైం ఉంది నాన్న అంటే సర్లే అని చెప్పేసి తను రాసుకుంటుంది. మా కన్నయ్యనేమో ఏంటి అంటే ఆ 10 మినిట్స్ కూడా హడావిడి చేసేస్తూనే ఉంటాడు. విషు ఏంటి అంటే కరెక్ట్ తనని టైం ఫాలో అయ్యేటట్టుగా నేను చూస్తాననమాట. తనే చూస్తది. ఇంకా పిల్లల్ని రెడీ చేశాను. వాళ్ళైతే టిఫిన్ తింటారంట.
టిఫిన్ తింటున్నా.
ఏం కూర?
కూర బ్రోకోలీ.
ఒక్కటే రోటీనా మరి తమ్మునికి?
తమ్ముని కూడా.
ఒకటి తీసుకొని చెరొకటి తిను. బ్రోకోలీ ఎక్కువ వేసుకోరు.
సరే.
వేసుకున్నాను ఇంకొంచెం, నేను అన్నంలోకి వేరేది వండుతా. హాయ్ చెప్పు కన్నయ్య, ప్లీజ్ ప్లీజ్. విషు హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ అను.
హాయ్ అందరికి, గుడ్ మార్నింగ్.
అందరు ఎలా ఉన్నారు?
అందరు ఎలా ఉన్నారు?
నువ్వేం చేసినావు చెప్పు.
నేను టిఫిన్ తింటున్నా.
సరే తిను.
పిల్లలిద్దరిని స్కూలుకి పంపించేసి వచ్చేసాననమాట. ఏంటి అంటే బయట చలి చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్‌గా పంపించేసొచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత గిన్నెలు తోమేస్తున్నాను. ఈరోజు ఏంటి అంటే కర్రీ మార్నింగే వండేసాను కదా! తర్వాత చపాతీ చేశాను. అన్ని గిన్నెలేం లేవనమాట. కొన్నే ఉన్నాయి. ఇంకోటేమో పాలు వేడి చేసిన గిన్నె అనమాట. ఈ గిన్నెలన్నిటిని తోమేస్తున్నాను. ఇక మార్నింగే కర్రీ అయితే వండేసాను కదా! తర్వాత వచ్చేసి అన్నం ఒకటి వండాలి. పాలు వేడి చేయడం కూడా అయిపోయింది. ఇంకా బట్టలు పిండితే ఆ బట్టలు పిండి అది చేయాలనమాట. ఇంకా ఎప్పటినుంచో అమ్మ ఏమంటుందంటే, మొన్న నేను పండగకి అప్పాలు చేయలేదు కదా! ఏంటి అంటే మనం తెలుగు వాళ్ళము ఎలాంటి టైంలో ఖాళీగా ఉన్నా సరే పండుగలప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం కదా! పండుగ అనేది మనకు అప్పాలతోనే స్టార్ట్ అవుతుంది. అయితే మొన్న సంక్రాంతికి నేను మురుకులు చేయలేదు, కారపప్పాలు చేయలేదు కదా! మా అమ్మ అయితే ఒకటే అంటుందనమాట. "నువ్వు పండుగకి ఏం చేయలేదు, ఏం చేయలేదు, పిల్లల్ని ఉపవాసం ఉంచినవు" అని చెప్పేసి ఇట్లా అంటారు కదా! ఏంటి అంటే మనకు పండుగ అనేది అప్పాలతోనే స్టార్ట్ అయితది. నేనేమో ఈడ అప్పాలు చేయలేదు. మా అమ్మ ఏమనుకుంటదంటే, మేము ఈడ అన్నీ తింటున్నాం. అప్పాలకు బదులుగా కొన్ని స్వీట్స్ ఉన్నాయి. మా సారు ఎప్పుడు ఏదో ఒకటి తెస్తనే ఉంటాడు తినడానికి. అవన్నీ తింటున్నా గూడా మన వాళ్ళకి మన పండుగ అంటే అప్పాలతోనే కంప్లీట్ అవుతదనమాట. ఇంకా నువ్వు పిల్లలకి ఏం చేస్తలేవు, అప్పాలు గూడా చేయలే అని చెప్పేసి ఒకటే అంటుంది. ఇక మా అమ్మ అంటుంటే నేను వినలేకపోతున్నాననమాట. తనేంటో బాధగా ఫీల్ అయితుందనమాట. ఏం చేసి పెట్టలేదు పిల్లలకు అని చెప్పేసి. ఈరోజైతే చేస్తానని నిన్నైతే 2 కేజీస్ బియ్యం పిండి అయితే తెప్పించాను మా సార్‌తోని. ఇక్కడ ఇంతలోపే పాలంకులు వచ్చేసిండు. పాలు కూడా పొయ్యి మీద పెట్టేసి ఇంకా అన్నం కూడా పెట్టేసాననమాట. ఇంకా నేను అప్పాలు చేస్తా అని చెప్పాను కదా! అప్పాల్లోకి ఈరోజు పాలకూర ఏస్తాననమాట. palakura appalu కూడా చాలా బావుంటాయి. palakura appalu, కారపప్పులకి డిఫరెన్స్ ఏం లేదు కానీ, మనం ఏంటి అంటే ఆ కొత్తిమీరో, కరివేపాకో, పుదీనా ఏస్తాం కదా! ఆ ప్లేస్‌లో పాలకూర అన్నట్టు 2 కట్టల పాలకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పాను కదా! మళ్ళా అప్పాలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏస్తేనే టేస్ట్ ఉంటది కదా! అందుకే కొన్ని వెల్లిపాయలు, అల్లం అయితే కడిగేసి అక్కడ కట్ చేసి పెట్టాననమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్‌లో తీసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. మా సార్ అయితే 2 కేజీస్ బియ్యం పిండి తీసుకొచ్చిండు. అయితే నేను అప్పాలకి నేనైనా సరే, అమ్మైనా, అత్తమ్మైనా మినపప్పు వేసి పట్టిస్తారనమాట. ఎందుకంటే ఇది నాకు మా అమ్మ వాళ్ళే చెప్పిండ్రు. కానీ నేనేమో బయట కొనుక్కొచ్చాను కదా! దాంట్లో మినపప్పు వేసి పట్టించిన పిండి ఏం కాదు. అందుకని ఇంట్లో మినపప్పు ఉంటది కదా! దాన్ని పౌడర్ చేసేసి యాడ్ చేశాననమాట. ఇప్పుడు కొంచెం పాలకూర వేసేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ అంత కారము, 3 టేబుల్ స్పూన్ సాల్టు, కొన్ని నువ్వులైతే వేసుకున్నాననమాట. తెల్ల నువ్వులు వేసుకొని అన్నీ ఇలా అయితే కలిపేస్తున్నాను. ఆల్రెడీ పౌడర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తదనమాట. ఏం పౌడర్ సరితా అనొచ్చు. అదే అండి మినప్పిండి వేసాం కదా! అది వేయడం వల్ల అప్పలు టేస్ట్ ఉంటాయని చెప్పేసి నా నమ్మకం అనమాట. అంతా ఇలా పట్టించిన తర్వాత మనం ఎప్పుడైనా సరే ఇలా కారపప్పుల్లోకి వేడి నీళ్ళు తీసుకోవాలి. ఇంకా నేనేం చేశానంటే ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేశాను కదా! దాంట్లోనే వేడి నీళ్ళు పోసేసాననమాట. పోసి ఇలా అయితే కలిపేస్తున్నాను. ఈ పిండి కలపడానికి మస్తు టైం పడతది. ఇంకా నేనైతే కలిపిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాననమాట. ఏంటి అంటే నేను కలుపుతుంటే గిన్నెలో ఉండేది కాస్త మొత్తం చుట్టూరనే పడతది, అట్లుంటది. ఇక ఈరోజైతే గ్యాస్ మీదనే అప్పాలు చేస్తా అనమాట. హీటర్ మీద చేస్తే లేట్ అవుతుంది. ఇంకోటేంటంటే ఒకవైపు మాడుతూ, ఒకవైపు సరిగ్గా కుక్ అవ్వవు అనమాట. అట్లుంటది. ఇంకా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ పెట్టాననమాట. మా సార్ ఏమన్నాడంటే, "నీకు టైము ఎక్కువైనా పర్లేదు హీటర్ మీదనే చెయ్యి" అన్నాడు. కానీ ఈ అప్పాలు ఏంటి అంటే ఇప్పుడు గ్యాస్ మీద చేస్తేనే తక్కువ మంట అన్నట్టు. ఇంకా హీటర్ మీద మరీ తక్కువ అంటే ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం టైం పడతది. అందుకే నేనైతే చెయ్యట్లేదు. ఒక పక్క ఆయిల్ వేడవుతుంది కదా! ఈ పక్క ఏం చేశానంటే అవన్నీ చిన్న చిన్న ముద్దలు చేసుకుంటాం కదా! మనం కారపప్పుల్ని ప్రెస్ చేయడానికి అలా చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టిన తర్వాత మన పూరి ప్రెస్ ఉంటది కదా! దాంట్లోకి ఫస్ట్ ఒక ప్లాస్టిక్ కవర్‌కి ఆయిల్ అప్లై చేసి ఇలా అయితే ప్రెస్ చేస్తూ అప్పాలు వేసేస్తాననమాట. నేనేంటి అంటే డైరెక్ట్ ప్రెస్ చేసి వెంటనే ఆయిల్‌లో వేసేస్తాను. ఏంటి అంటే గ్యాస్ మీద చేస్తున్నాం కాబట్టి అప్పాలనేవి మాడిపోవవు. నిదానంగానే మండుతుంటది కదా! అదే పొయ్యి మీద అయితే మనకు కొంచెం టెన్షన్ అవుతదనమాట. ఇంత రిలాక్స్‌గా చేసుకోలేము. మా అమ్మ, అత్తమ్మ వాళ్ళు కూడా ఇట్లనే చేస్తారు. నాకు అందుకే వాళ్ళు చేసేదే అలవాటయిపోయింది. ఎందుకు అంటే రోజు మనం అప్పాలు చేసినప్పుడు చూస్తూ ఉంటాం కదా! మరి వాళ్ళు ఏం చేస్తారో అదే ప్రాసెస్ మనకు తెలుస్తది. అంతేగాని మనమేం అంత ఎక్స్‌పీరియన్స్ కాదు కాబట్టి మనకు తెలీదు. అయినా కూడా నేను ఇంట్లో ఏదైనా స్పెషల్‌గా రెసిపీ చేయాలన్నా, లేకపోతే వెజ్, నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి గదా! కొంచెం డిఫరెంట్‌గా వండాలన్నా సరే, నేను మా అత్తమ్మకి కానీ, అమ్మకి కానీ ఫోను చేసి అడుగుతాననమాట. ఏంటక్కా ఫోనుంది యూట్యూబ్‌లో చూసి వండుకోవచ్చు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. విషయం ఏంటి అంటే మనం ఒక చిన్న స్పెషల్ రెసిపీ వండుకున్నా గూడా అది మన అమ్మ వాళ్ళనో, లేకపోతే అత్తమ్మ వాళ్ళనో అడుగుతాం కదా! వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటదనమాట. ఓహో! ఇది వండుతుందా? ఇట్లా అడుగుతుంది, నన్ను ప్రాసెస్ చెప్తుందని చెప్పేసి. మనం ఒక చిన్న రెసిపీ 5 నిమిషాల రెసిపీ అడిగినా గూడా వాళ్ళు మనకు 10 నిమిషాలు ఆ రెసిపీ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అది కూడా ఒక హ్యాపీనెస్‌తోనే చేస్తారనమాట. వాళ్ళకి తృప్తి ఉంటుంది. ఏదైనా సరే మంచిగా చెప్తారనమాట. వాళ్ళకి గూడా ఒక దాంట్లో హ్యాపీనెస్ ఉంటది. ఓహో! ఈ రెసిపీ కావాలంటే నేను మంచిగా వండుతా కాబట్టి నన్ను అడిగింది. ఏదేదైనా సరే మమ్మల్ని అడుగుతది అన్నట్టుగా వాళ్ళకి ఒక మంచి హ్యాపీనెస్ ఉంటది. వాళ్ళు కూడా చెప్పుకుంటారు ఈరోజంట మా సరమ్మ ఆడ ఆ కూర వండిందంట, లేకపోతే ఈ వంట చేసిందంట అని చెప్పేసి మా అమ్మ, మా అత్తమ్మ అట్లా చెప్పుకుంటారనమాట. సో, వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తది కాబట్టి నాకొచ్చినా కూడా నేను కావాలనే అడుగుతా. ఇక మా అమ్మని అంటదా కావాలనే ఇరిటేట్ చేస్తా అనమాట. ఉప్పు ఎంతేయాలి, కారం ఎంతేయాలి, పసుపు ఎంతేయాలి అని చెప్పేసి అట్లా అడుగుతా ఉంటా అనమాట.
ఈ నాన్ వెజ్ కర్రీస్ అయితే మా అమ్మనేమో గప్పటి నుంచి వంట చేస్తున్నావు నీకు ఇంకా తెలుస్తలేదా నీకు అని చెప్పేసి మా అమ్మ ఒకటే అంటది. కాకపోతే మళ్ళీ మా ఇంటికి పోతా కదా, అన్నీ నాకే అప్పచెప్తదనమాట. అప్పుడు ఏంటి అంటే అడగననమాట. అప్పుడు ఏంటంటే అమ్మ వేరే పనిలో ఉంటది కదా పండుగలైనప్పుడు, నేనే టకాటాక్ చేస్తూ ఉంటాను. మా అక్క వాళ్ళు ఇంకా మా అమ్మని ఇరిటేట్ చేస్తూ ఉంటారు. ఈడున్నప్పుడే మంచిగా వండుతావు, ఆడికి పోగానే ఒకటే అడుగుతావేందని చెప్పేసి మా అమ్మకు ఒక పెద్ద డౌట్ అనమాట. అయినా కూడా అంతే, ఇంకా నాకు అలవాటు అయిపోయింది వాళ్ళని అడిగి చేయడమే.
ఆఫ్ చేసుకున్నాం తమ్ముడు. మనము స్కూల్ నుంచి చాక్లెట్ తెచ్చుకున్నాం కదా. నువ్వు నాకు చాక్లెట్.
ఈడ ఇందాక విషుకు అన్నయ్యకు స్కూల్లో అంట చాక్లెట్స్ ఇచ్చిండంట. మొన్న 26 జనవరి రోజు రిపబ్లిక్ డే కదా! అయితే అప్పుడు ఎల్‌కేజీ, నర్సరీ, యూకేజీ వాళ్ళకి స్కూల్ ఉండదనమాట. ఇంకా అందుకని ఆ పిల్లలు స్కూల్‌కి పోరుగా అని చెప్పేసి ఆ నెక్స్ట్ రోజు చాక్లెట్స్ ఇస్తారు. కాకపోతే ఇక్కడ 27కే ఇయ్యాలి. అప్పుడు ఇయ్యలేదు. 28 రోజు ఇచ్చారనమాట. ఇంకా అందుకే నాకిచ్చారు చాక్లెటు. ఫస్ట్ ఏది తిందాము, ఒకటి తినేసి ఒకటి ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని సాయంత్రం తిందాం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడైతే అప్పలైతే సగం వరకు అయిపోయాయన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత విషుకి చెప్పాననమాట. విషు అన్ని డబ్బాలో సదరవా అంటే తనైతే సదరేస్తుంది. ఇంకా అప్పాలు చేయడం అయిపోయేసరికి టైం వచ్చేసేమో 2:10 అయితుందనమాట ఆఫ్టర్‌నూన్ టైము. ఇంకా పిల్లల్ని అప్పుడు హడావిడిగా తీసుకొచ్చాను కదా! ఒక పక్కనేమో అప్పాలు చేస్తున్నాను అని చెప్పేసి పిల్లలకి ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నీ ఇప్పేసి అక్కడనే పెట్టాననమాట. డ్రెస్ చేంజ్ చేయించాను. ఇంకా తర్వాత పనంతా అయిపోయిన తర్వాత వచ్చి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. అంటే అప్పాలు చేయడం అయిపోయిన తర్వాత వచ్చేసి పిల్లల బట్టలైతే మడత పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఏంటి అంటే ఆ బెడ్ పైనే గాలికేస్తాను అనమాట ఒక గంట సేపు. ఏసిన తర్వాత అన్నీ ఫోల్డ్ చేసి పెడతాను. నేను ఇవేంటి అంటే 3 డేస్‌కి ఒకసారి అయితే బట్టలు ఉతుకుతాననమాట. వాళ్ళొచ్చేది ఆఫ్టర్‌నూనే కదా! ఎక్కువ సేపు కూడా ఏం కాదు. అందుకే యూనిఫామ్ అనేది అప్పుడప్పుడు ఉతుకుతూ ఉంటాను. డైలీ అయితే ఏం వాష్ చేయను. ఇంకా ఈ టవల్స్ ఉంటాయి కదా! పొద్దున వాడిన తర్వాత అన్నీ ఆ దండ మీద ఏసి ఆరిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేస్తాననమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకేముంటది, ఇల్లు ఊకేస్తే అయిపోతది. ఈలోగానే విష్ అయితే చదివేసుకుంటుంది మంచిగా.
ఏం రాస్తున్నావు నాన్న?
బ్యాక్వర్డ్ కౌంటింగ్ రాస్తుంది.
మ్యాథ్సా? హిందీ అయిపోయిందా?
అయిపోలే.
సరే సరే రాసుకో, ఇంకొంచెం పని ఉంది, నేను గిన్నెలు తోమేసి వస్తా. ఓకేనా మమ్మ? ఒకసారి చూడు, పండు బంగారం.
రోజు ఇంట్లో ఏం పని లేకపోతే నేను కన్నయ్యని, విషిని చదివిస్తాననమాట. ఒకవేళ నేనేమన్నా పని చేసుకుంటున్నా కూడా టైం 1 అయిందనుకో, విషు చదువుకోవడానికి కూర్చుంటది. మా కన్నయ్య అట్లే కాదు, నేను లేనుగా అని చెప్పేసి మొత్తం వదిలేస్తాడనమాట. తనేమో రాసుకుంటుంది. ఇక కారపప్పులన్నీ అలా 2 బాక్సులలో పెట్టేశాననమాట. డబ్బాలలో పెట్టేశాను. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, గిన్నెలు తోమేశాను. ఇక్కడ ఆయిల్ మొత్తం పడిపోయిందనమాట. ఇదంతా రేపైతే క్లీన్ చేసుకోవాలి. ఇలా అయితే 2:30 అయిపోయింది. ఈ పనంతా అయిపోయే వరకు. ఇంకా నైట్ వచ్చేసి ఇవి డేట్స్, తర్వాత వాల్నట్, అంజీరు, కొంచెం కిస్మిస్ ఇవన్నీ నానబెట్టాను అనమాట రేపటికి మిల్క్ షేక్ చేయడానికి. ఈ vlog అయితే ఇలా అయిపోయిందండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.